జూలై 6వ తేదీన తొలి ఏకాదశి పర్వదిన సందర్భంగా వినుకొండ కొండపై వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద ఎన్నడూ లేని విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రభుత్వం చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు తెలిపారు. జీడీసీసీ చైర్మన్ మక్కెన సంబంధిత అధికారులతో కలిసి ఆయన తిరునాళ్ళ ఏర్పాట్లను పరిశీలించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు అన్ని విభాగాలతో ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తూ పనుల పురోగతిని పరిశీలిస్తున్నామన్నారు. ఘాటు రోడ్డు చదును చేయడంతో పాటు కొండపై పెరిగిన కంప చెట్లు, గడ్డి తొలగిస్తున్నట్లు తెలిపారు. భద్రతా కోణంలో అవసరమైన అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేసేలా మున్సిపల్ పోలీస్ అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారని తెలిపారు.
తారీఖున తొలేకాదశి పండుగ మన రాష్ట్ర మన దేశవ్యాప్తంగా జరిగే ఈ తొలేకాదశి పండుగ. ఈ తొలేకాదశి పండుగ వినుకొండలో ఎంతో ఘనంగా నిర్వహించబోతున్నాం. రామలింగేశ్వర స్వామి గుడి మీద భక్తులు వేలాది మంది భక్తులు రాబోతున్నారు. దానికి తగ్గటువంటి ఏర్పాట్లు అన్ని కూడా చూస్తున్నారు. ఈ రోజు ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు గారు, అలాగే షకీలా గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే గుడి కమిటీ చైర్మన్ కోటేశ్వరరావు గారు, అచ్యుత కోటేశ్వరరావు గారు, అలాగే గుడి కమిటీ సభ్యులు, ఎండోమెంట్ ఈఓ గారు, అలాగే వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు అందరూ కూడా, తహసీల్దారు, సిఐలు. కొండ ఘాట్ రోడ్డుకి మొన్న వర్షాల వలన పూర్తిగా దెబ్బతింది. దాన్ని యుద్ధ ప్రాతిపదికలు అంతా కూడా చక్కగా మళ్ళీ భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా కొండ మీదకి వెళ్ళడానికి వీలుగా చక్కగా ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. పనులు బాగా స్పీడ్గా నిర్వహిస్తున్నటువంటి అధికారులు కూడా నేను హృదయ అభినందనలు తెలియజేస్తున్నా. అట్లాగే సెక్యూరిటీ పర్పస్ కూడా ఎక్కడెక్కడ కెమెరాలు అవసరమో అక్కడ కెమెరాలు బిగించేదానికి కూడా మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా సమన్వయంతో ముందుకెళ్తున్నారు. వేలాది మంది భక్తులు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు 6వ తారీఖున తొలేకాదశి పండుగ రోజు మన వినుకొండలో పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. నాటికలు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలన్నీ 6వ తారీఖు సాయంత్రం జరుగుతాయి. 6వ తారీఖు ఉదయం నుండి 6 గంటల నుండి భక్తులందరూ కూడా ఈ కొండ మీదకి వస్తూ ఉంటారు మరి రామలింగేశ్వర స్వామి దర్శనం కోసం. అలాగే ఒక పక్క గుడి నిర్మాణం మొదలైంది, మరో పక్క ఘాట్ రోడ్డు పునర్నిర్మాణం ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. భవిష్యత్తులో ఈ ఘాట్ రోడ్డు ఇంకా అంటే డీప్ హైట్ ఉన్న కాడ డీప్ కట్స్ చేయాల్సిన అవసరం ఉందని ఇంజనీర్లు చెప్పడం జరిగింది. అవన్నీ పూర్తి చేయటము, తర్వాత మళ్ళీ తారు రోడ్డు వేయటం, దీని అంతా కూడా ఒక ప్రణాళికాబద్ధంగా భావితరాలకి ఎంతో ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దటం జరుగుతుంది. తిరునాళ్ళ రోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బార్కెట్స్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. పనులు అన్నీ కూడా చురుగ్గా జరుగుతున్నాయి. మా లక్ష్యం ఒకటే, చక్కగా భక్తులందరూ చాలా హ్యాపీగా వేలాది మంది భక్తులు వస్తారు. బస్సులు కూడా పెద్ద ఎత్తున తిరుపతి ఘాట్ రోడ్ లో తిరిగేటువంటి బస్సులను ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి భక్తులందరికీ కూడా చక్కగా బస్సులోనే ప్రయాణం. మేము కూడా రేపు బస్సులోనే పైకి వెళ్తాం మేము కూడా, ఎందుకంటే మేము వస్తే ఒక 20 కార్లు వస్తాయి. ఇట్లా కార్లు వెళ్తే భక్తులకు అసౌకర్యం వస్తుంది. అందుకని మేము కూడా ఆర్టీసీ బస్సులోనే కొండ మీదకి వెళ్తాం.